ఐపీఎల్లో Sunrisers Hyderabad match జరుగుతూ ఉంటే కెమెరామెన్ మ్యాచ్తో పాటు అప్పుడప్పుడు Sunrisers Hyderabad team CEO Kavya మారన్ని కూడా చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అలా ఉంటాయి. హైదరాబాద్ జట్టు వికెట్ పడినా, రన్స్ బాదినా ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఉండవు. అందుకే మ్యాచ్ జరుగుతున్నంతసేపు కావ్య పాప గురించి చర్చ సాగుతుంది. అందరి చూపు మ్యాచ్ పైన ఉంటుంది, కావ్య పైన ఉంటుంది. క్రికెటర్లకు ఫ్యాన్స్ ఎలా ఉంటారో కావ్య పాపకు కూడా అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. చెప్పాలంటే మిగిలిన టీంల ఫ్యాన్స్ కూడా కావ్య మారన్ ఇష్టపడతారు. ఐపీఎల్ ద్వారా మరింత పేరు గుర్తింపు సంపాదించుకుందామే. Sunrisers Hyderabad team CEO Kavya Maran, ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. తమిళనాడులోని సినిమాలు, రాజకీయాలు, మీడియాల్లో ఉన్న మారన్ ఫ్యామిలీలో ఆమె జన్మించారు. 1992 ఆగస్టు 6న కళానిధి మారన్, కావేరీ మారన్ దంపతులకు చెన్నైలో జన్మించారు కావ్య. ఆమె తండ్రి ప్రముఖ వ్యాపారవేత్త కళానిధి మారన్, సన్ గ్రూప్స్ వ్యవస్థాపకులు. డిఎంకే పార్టీ మాజీ కేంద్ర మంత్రి మురసోలి మారన్ మనవరాలు ఆమె. మారన్ కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిగా గతంలో పనిచేశారు. కేంద్ర మాజీ మంత్రి దయానిధి మారన్ కావ్యకు చిన్నాన్నవుతారు. కరుణానిధికి కూడా ఆమె బంధువులే. కరుణానిధికి ముని మనవరాలవుతారు. కరుణానిధి కుటుంబంలో స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ వీరందరూ సమీప బంధువులే. కావ్యమారన్ చెన్నైలోని స్టెల్లా మ్యారీస్ కాలేజీ నుంచి కామర్స్ డిగ్రీని పూర్తి చేశారు. యూకేలోని వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ పూర్తి చేశారు. చదువు పూర్తయిన తర్వాత వ్యాపార మెలకువలు నేర్చుకునేందుకు సన్ టీవీ నెట్వర్క్లో ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేశారు. తర్వాత తమ కంపెనీలోని ఎగ్జిక్యూటివ్గా బాధ్యతలు చూసుకున్నారు కావ్య. ఆ తర్వాత సన్ నెట్వర్క్లో మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. 2012 నుంచి Sun Network company Hyderabad Sunrisers జట్టుకి యజమానిగా ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత సన్ రైజర్స్కి వివిధ స్థాయిల్లో ఆమె పనిచేశారు. 2016లో Sunrisers Hyderabad జట్టుకి డైరెక్టర్గా కొనసాగారు ఆమె. ఆ ఏడాది జరిగిన ఐపీఎల్లో ఆర్సీబీ జట్టును ఓడించి Sunrisers Hyderabad విజేతగా నిలిచింది. 2018లో సన్ రైజర్స్ హైదరాబాద్కి సీఈఓగా మారారు కావ్య. అప్పుడే cricket తో తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఐపీఎల్లో ఉన్న అన్ని టీమ్స్లో అతి చిన్న వయసు కలిగిన సీఈఓ కావ్య మారన్. ఆమె పేరు మీద ఇది ఒక రికార్డుగా ఉంది. ఐపీఎల్ వేలంలో అన్ని జట్లు ఎలా ఉన్నా సన్ రైజర్స్ తరపున కావ్య పాప నిత్యం వార్తల్లో నిలుస్తారు. వేలంపాట్లో మంచి ప్లేయర్స్ని సొంతం చేసుకుంటూ రికార్డులు క్రియేట్ చేస్తారు. తన టీం మైదానంలో ఆడుతూ ఉంటే స్టాండ్స్లో ఉండి టీంని ప్రోత్సహిస్తారు. అయితే తమ టీం విధ్వంసకర బ్యాటింగ్, బౌలింగ్ చేసినప్పుడు కావ్య పాప ముఖంలో ఆనందం వెలకట్టలేనిది. ఇక టీం విఫలమైనా చాలా నీరసంగా డల్గా అయిపోతుంది కావ్య. ఇవన్నీ కూడా మైదానంలో కెమెరాలు ప్రతి విషయంలో కావ్య మారన్ని హైలైట్ చేస్తాయి. అందుకే ఆమె ఎక్స్ప్రెషన్స్కి లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. 2019, 2020లో సన్ రైజర్స్ టీం ప్లే ఆఫ్ దశలోనే వెనుతిరిగింది. తర్వాత లీగ్ దశలో వెనుతిరిగింది. 2021 ఐపీఎల్ సీజన్లో SRH దారుణమైన ఆటతో చివరి స్థానంలో నిలిచింది. ఆ సమయంలో కావ్య పాప గురించి అందరూ మాట్లాడుకున్నారు. ఆమె ముఖంలో నవ్వు కావాలని నెటిజన్లందరూ సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టారు. కావ్యమారన్కి మామూలు క్రేజ్ లేదు. ఇటు తండ్రి పారిశ్రామికవేత్తగా, నిర్మాతగా టెలివిజన్ మీడియా రంగంలో ఎంతో పేరు సంపాదించుకున్నారు. సన్ పిక్చర్స్ నిర్మాతగా కళానిధి మారన్ భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించారు. ఒకసారి జైలర్ సినిమా ఆడియో ఫంక్షన్లో రజనీకాంత్ కూడా కావ్య గురించి మాట్లాడారు. నిర్మాత కళానిధి మారన్కు రిక్వెస్ట్ చేశారు. సన్ రైజర్స్ జట్టు మ్యాచ్ ఓడిపోయినప్పుడు కావ్య మారన్ పడే బాధను చూడలేకపోతున్నాను. స్టేడియంలో కావ్య నిరాశగా ఉండడం చూసి చాలాసార్లు చూడలేక ఛానల్ని కూడా మార్చేసేవాడిని. ఈసారి ఆక్షన్లో మంచి ప్లేయర్లను తీసుకోవాలి. టీంలో మంచి ప్లేయర్ ఉండాలి. ఆడుతున్న ప్రతి మ్యాచ్ గెలవాలనే కసి ఉన్న క్రికెటర్లను జట్టులో చోటు కల్పించండి. ఇలా కళానిధి మారన్కి సలహా ఇచ్చారాయన. జట్టుని బలోపేతం చేయండి అంటూ రజనీ కోరారు. అంత క్రేజ్ ఉంది ఆమెకు. ఈ ఏడాది ఐపీఎల్లో కూడా అద్భుతమైన ఆటగాళ్లను సొంతం చేసుకున్నారు. ఆస్ట్రేలియా ఆటగాడు కమిన్స్ కోసం సుమారు 20 కోట్ల రూపాయలు వెచ్చించారు. హెడెన్ని సొంతం చేసుకున్నారు. మయాంక్ని అలాగే రాహుల్ త్రిపాఠిని కూడా తీసుకున్నారు. ఐపీఎల్ 2024లో భాగంగా ఉప్పల్ స్టేడియం వేదికగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ విజయాన్ని సాధించింది. ఇటు ఐపీఎల్ చరిత్రలో ఇటు హోమ్ గ్రౌండ్స్లో ఎప్పటికీ గుర్తుండిపోయే విజయాన్ని ఖాతాలో వేసుకుంది. ఏకంగా 277 పరుగుల భారీ స్కోర్ చేసింది. దీంతో ఆరెంజ్ ఆర్మీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అభిమానులు కాలరెగరేస్తూ సంబరాలు చేసుకున్నారు. స్టేడియం అంతా సన్ రైజర్స్ పేరుతో మారుమోగిపోయింది. సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ హంగామా కూడా మామూలుగా లేదప్పుడు. అదే సమయంలో స్టేడియంలో మ్యాచ్ను చూసిన సన్ రైజర్స్ జట్టు యజమాని కావ్య ఎంతో సంబరపడ్డారు. ఆ దృశ్యం కూడా అందరినీ కట్టిపడేసింది. ఎందుకంటే తమ తొలి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పోరాడినప్పటికీ ఓటమి పాలైంది. తమ జట్టు ఓటమితో ఆ రోజు స్టేడియంలో కావ్య ముభావంగా కనిపించింది. తమ జట్టు బౌలర్లు ఎక్కువ పరుగులు ఇచ్చిన సమయంలో బ్యాటర్లు అవుట్ అయిన సందర్భంలో ఆమె ఎంతో మూడీగా కనిపించింది. కానీ ఇప్పుడు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో మాత్రం సన్ రైజర్స్ చేసిన విధ్వంసానికి కావ్య పాప ప్రతి ఫోర్కు సిక్సర్కు సీట్లో నుంచి లేచి మరీ కేరింతలు చప్పట్లు కొడుతూ మ్యాచ్ను బాగా ఎంజాయ్ చేసింది. కొన్ని సందర్భాల్లో ఎగిరి గంతులేస్తూ తన ఆనందాన్ని పంచుకుంది. తమ జట్టు బ్యాటర్లు ఊచకోత కోస్తుంటే మరింత ఎంకరేజ్ చేస్తూ స్టాండ్స్లో కూర్చొని రచ్చరచ్చ చేసింది. 2018లో కావ్య మారన్ సన్ రైజర్స్ సీఈఓగా బాధ్యతలు తీసుకున్నారు. వేలంలో సరైన ఆటగాళ్లను కొనుగోలు చేయకపోవడంతో సన్ రైజర్స్ పేలవ ప్రదర్శన చేసిన సంవత్సరాల్లో ఫ్యాన్స్ కావ్య మారన్ను ట్రోల్ చేశారు. అయితే ఈ క్రమంగా ఆటను ఆకలింపు చేసుకున్నామే 2024 సీజన్కు ముందు నిర్వహించిన వేలంలో మంచి ఆటగాళ్లను కొనుగోలు చేశారు. అంతేకాదు, సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టు వరుసగా 2 సీజన్లో విజేతగా నిలిచింది. ఈస్టర్న్ కేప్ జట్టును కావ్య మారనే పునాదులు వేసి నిర్మించారు. సో ఇటు వ్యాపారంలో కూడా దూసుకువెళ్తున్నారు కావ్య. సన్ నెట్వర్క్లో 32 ఛానల్స్, అలాగే రెడ్ ఎఫ్ఎంలో ఆమెకు వాటాలు ఉన్నాయి. సుమారు ఆమె ఆస్తి 400 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. Sun TV network, Indian Premier League Sunrisers హైదరాబాద్తో పాటు Eastern Cape of cricket South Africa T20 league టీంని కూడా నిర్వహిస్తోంది. Sun TV group digital marketing team బాధ్యతలు కూడా ఆమె చూసుకుంటున్నారు. బిజినెస్లోనే కాదు, సమాజ సేవలో కూడా కావ్య ముందుంటారు. క్యాన్సర్ పేషెంట్లకు సహాయం చేయడం, ప్రకృతి విపత్తుల బారిన పడిన వారికి అండగా నిలవడం లాంటి సమాజహిత కార్యక్రమాల్లో కావ్యమారన్ చేపడుతూ ఉంటారు. పలు వ్యాపారాలు నిర్వహిస్తున్న ఆమె తండ్రికి సుమారు 19,000 కోట్ల రూపాయల ఆస్తి ఉంటుందంటారు. మరి కావ్యమారన్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఐపీఎల్లో మీ ఫేవరెట్ జట్టు ఏమిటో కూడా చెప్పండి. ఈ ఏడాది ఐపీఎల్ విజేత ఎవరవుతారని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి.